ఓం శ్రీ గురుభ్యో నమః. భగవద్భక్తులందరికీ విశ్వావసునామ సంవత్సర ఆశ్వీజ మాస దసరా శరన్నవరాత్రి శుభాకాంక్షలు. ఈరోజు ఆశ్వీజ శుక్ల పంచమి శుక్రవారము. మహాలక్ష్మి అమ్మవారికి ఈరోజు ఎంతో విశేషమైన రోజు. ఆలయాల్లో అమ్మవారు ఈరోజు మహాలక్ష్మి అవతారంలో ఇంకా స్కందమాత అవతారంలో దర్శనమిస్తున్నారు. మహాలక్ష్మీ నమస్తుభ్యం నమస్తుభ్యం సురేశ్వరి హరిప్రియే నమస్తుభ్యం నమస్తుభ్యం దయానిధే అంటూ అమ్మవారిని ఈరోజు స్మరించిన పూజించిన సకల శుభాలు కలుగుతాయి. ఇక స్కందమాత అమ్మవారిని ఒక చిన్న శ్లోకంతో ఇలా సింహాసన గతానిచ్చ పద్మాశ్రిత కరద్వయ సదాదేవి స్కందమాత యశస్విని అంటూ ఈ చిన్ని శ్లోకంతో అమ్మవారిని ఈరోజు స్మరిస్తే మనకు సకల శుభాలు కలుగుతాయి. ఇక సౌందర్యలహరిలోని ఒక దివ్యమైన శ్లోకరత్నాన్ని ఇప్పుడు మనం పారాయణం చేసుకుందాం. రణే జిత్వా దైత్యాన్ అపహృత శిరస్త్రై కవచిభిః నివృత్తైశ్చండాంసా త్రిపురహర నిర్మాల్య విముఖైః విశాఖేంద్రోపేంద్రై శశి విశద కర్పూరశకలా విలీయంతే మాతాస్తవ వదనతాంబూలకబళ. అమ్మా ఆదిశక్తి జగజ్జనని, నీవు మహిషాసురాది దైత్యులను ఇంకా ఆ యొక్క భండాసురాది దైత్యులను నీవు రణములో జయించిన తరువాత నీ యొక్క శిరస్త్రాణములను కవచములను సుబ్రహ్మణ్యుడు ఇంకా ఇంద్రాది దేవతలు గ్రహిస్తున్నారు. చండుడు ఎలాగైతే త్రిపురాసురుని సంహరించాక శివుని యొక్క శేషభాగాలను తాను స్వీకరిస్తున్నాడో అలాగే ఇంద్రాది దేవతలు సుబ్రహ్మణ్యుడు నీ యొక్క శిరస్త్రాణ కవచాలను గ్రహిస్తున్నారమ్మా, నీ యొక్క దివ్యానుగ్రహాన్ని పొందుతున్నారమ్మా. అలాగే మమ్మల్ని కూడా నీ దివ్యానుగ్రహంతో తరింపచేయమ్మా అంటూ శంకరాచార్యుల వారు మనకు ఈ దివ్య శ్లోకాన్ని ప్రసాదించారు. ఇక తిరుమల శ్రీవారి యొక్క బ్రహ్మోత్సవాలు ప్రారంభమై ఈ రెండో రోజు ఉదయము సింహవాహనంలో మనకు స్వామివారు దర్శనమిచ్చారు. ఇక ఈ రోజు రాత్రి స్వామివారు ముత్యపు పందిరి వాహనంలో శ్రీదేవి భూదేవి అమ్మవార్లతో కలిసి మనకు అనుగ్రహాన్ని ప్రసాదించనున్నారు. ఆ స్వామివారిని గోవిందనామాలతో శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద, భక్తవత్సల గోవింద, భాగవత ప్రియ గోవింద అంటూ స్వామివారిని కీర్తించిన స్మరించిన మనకు స్వామివారు దివ్యానుగ్రహాన్ని ప్రసాదిస్తారు.